శ్రేయలందరికి నమస్కారం దయచేసి తెలంగాణ చేనేత రంగాన్ని కాపాడడానికి మీరు ఎప్పుడైనా అతిథులకు పెద్దలకు మర్యాద చేయాలనుకుంటే కాటన్ టవల్స్ వారికి ఉపయోగపడతాయి ఎవరికైనా ఉపయోగపడితే ఉత్పత్తిదారులకు కూడా లాభం చేకూర్చడం కాబట్టి వాటిని ఇవ్వండి లేదా పిల్లలకు పనికొచ్చే పుస్తకాలు పెన్నులు ఇవ్వండి ఇది మేము కప్పుకోకుంటే మిమ్మల్ని అమర్యాదపరచినట్టు కప్పుకుంటే దీన్ని ఎందుకు పనికిరాదు తీసేవరికైనా బయట ఇస్తామంటే కూడా అది ఇది ఎవరికి ఉపయోగపడేది కాదు కాబట్టి దయచేసి ఇది ప్లాస్టిక్ సమానం మీరు కాటన్ కు సంబంధించిన టవల్స్ కానీ పిల్లలకు ఉపయోగపడేటువంటి పుస్తకాలు ఇవ్వాలి నాకు కాదు మీరు ఏ పెద్ద ఎత్తున దగ్గరికి వెళ్ళినా మంత్రి దగ్గరికి వెళ్ళినా అధికారి దగ్గరికి వెళ్ళినా పెద్దలను గౌరవించాలన్నా మనం రెండు రకాలు ఉపయోగపడతాం చేనేత కార్మికులకు సహకారం చేసినట్టు అయితే రెండు అవి ఉపయోగించుకునే కుటుంబాలకు ఎవరికైనా కాదు నలుగురు ధ్యానం చేసే ఉపయోగపడుతుంది కాబట్టి ఆ విధంగా వాటిని ఇవ్వమని ప్రత్యేకించి దయచేసి వీటికి సంబంధించి మన దగ్గర తయారయ్యేవి కూడా కాదు కాబట్టి వీటిని ప్రోత్సహించడం మానుకొని కాటన్ ను ప్రోత్సహించే విధంగా మనం మిత్రులకు శ్రేయురా నమస్కారం దయచేసి తెలంగాణ చేనేత రంగాన్ని కాపాడడానికి మీరు ఎప్పుడైనా అతిథులకు పెద్దలకు మర్యాద చేయాలనుకుంటే కాటన్ టవల్స్ వారికి ఉపయోగపడతాయి ఎవరికైనా ఉపయోగపడితే ఉత్పత్తిదారులకు కూడా లాభం చేకూర్చడం కాబట్టి వాటిని ఇవ్వండి లేదా పిల్లలకు పనికొచ్చే పుస్తకాలు పెన్నులు ఇవ్వండి ఇది మేము కప్పుకోకుంటే మిమ్మల్ని అమర్యాదపరిచినట్టు కప్పుకుంటే దీన్ని ఎందుకు పనికి రాదు తీసి ఎవరికైనా బయట ఇస్తామంటే కూడా అది ఇది ఎవరికి ఉపయోగపడేది కాదు కాబట్టి దయచేసి ఇది ప్లాస్టిక్ తోటి సమానం మీరు కాటన్ కు సంబంధించిన టవల్స్ కానీ పిల్లలకు ఉపయోగపడేటువంటి పుస్తకాలు పెరుగునివ్వని నాకు కాదు మీరు ఏ పెద్ద దగ్గరికి వెళ్ళినా మంత్రి దగ్గరికి వెళ్ళినా అధికారి దగ్గరికి వెళ్ళినా పెద్దలను గౌరవించాలన్నా మనం రెండు రకాలు ఉపయోగపడుతుంది చేనేత కార్మికులకు సహకారం చేసినట్టు అవుతుంది రెండు అవి ఉపయోగించుకునే కుటుంబాలకు ఎవరికైనా కాదు నలుగురు ధ్యానం చేసిన ఉపయోగపడుతుంది ఒకటి ఆ విధంగా వాటిని ఇవ్వమని ప్రత్యేకించి దయచేసి వీటికి సంబంధించి మన దగ్గర తయారయ్యేది కూడా కాదు కాబట్టి వీటిని ప్రోత్సహించడం మానుకొని కాటన్ ను ప్రోత్సహించే విధంగా మనం మిత్రులకు శ్రేయురా అందరికి నమస్కారం దయచేసి తెలంగాణ చేనేత రంగాన్ని కాపాడడానికి మీరు ఎప్పుడైనా అతిథులకు పెద్దలకు మర్యాద చేయాలనుకుంటే కాటన్ టవల్స్ వారికి ఉపయోగపడతాయి ఎవరికైనా ఉపయోగపడితే ఉత్పత్తిదారులకు కూడా లాభం చేకూర్చడం కాబట్టి వాటిని ఇవ్వండి లేదా పిల్లలకు పనికొచ్చే పుస్తకాలు పెన్నులు ఇవ్వండి ఇది మేము కప్పుకోకుంటే మిమ్మల్ని అమర్యాదపరచినట్టు కప్పుకుంటే ఎందుకు పనికిరాదు తీసి ఎవరికైనా బయట ఇస్తామంటే కూడా అది ఉపయోగపడేది కాదు కాబట్టి దయచేసి ఇది ప్లాస్టిక్ తో సమానం మీరు కాటన్ కు సంబంధించిన టవల్స్ కానీ పిల్లలకు ఉపయోగపడేటువంటి పుస్తకాలు ఇవ్వాలి నాకు కాదు మీరు ఏ పెద్ద దగ్గరికి వెళ్ళినా మంత్రి దగ్గరికి వెళ్ళినా అధికారి దగ్గరికి వెళ్ళినా పెద్దలను గౌరవించాలన్నా మనం రెండు రకాలు ఉపయోగపడతాం చేనేత కార్మికులకు సహకారం చేసి